నమస్తే, నా పేరు కృష్ణ. నేను ట్రెడిషనల్ మెథడ్తో బోర్ పాయింట్ చూస్తున్నాను. ఇక్కడ వచ్చి కడప డిస్టిక్ వేంపల్లి మండలం టీ వెలమారపల్లి గ్రామంలో బోర్ పాయింట్ చూస్తున్నాను ఇప్పుడు. ఇక్కడ చూడండి, మొత్తము మూడు గ్యాపులు వాటర్ వచ్చినాయండి. ఇక్కడ మొత్తం వచ్చి ఆ నాలుగు వందల నలభై ఎనిమిది అడుగులు వేసినారండి. నూట ఎనభైలో గ్యాప్ వచ్చిందండి మంచిగా వాటరు. చూడండి, ఇక్కడ ఏ గ్యాప్ కట్ అయిందనేది కనుక చూపిస్తున్నా చూడండి. ఆ విధంగా చూపిస్తుందండి టెంకాయ. ఇది చూడండి, ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. అన్న, ఇన్ని నీళ్ళు పడినందుకోసమన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అన్న, నేనైతే కోరుకునేది. Thanks అన్న.
వీడియో తీసి పెడతావా? ఏ అంకెలు ఏడ పడుతున్నాయి? ఎన్ని నిమిషాలు పర్లేదు, ఆడ పడుతున్నాయా?